ఎవరైనా కోటి రూపాయల ప్రాజెక్టు వరకు అది కంపెనీలు కానీ కోళ్ళఫారాలు కానీ ఆ ప్రాజెక్టును బట్టి 50% సబ్సిడీ ఇవ్వాలనేది ఉండే. దాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 2013 వరకు కొంతమేరకు అమలు జరిగింది. 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత విభజన అయిన తర్వాత ఆ స్కీముకు డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. చాలామంది దళిత గిరిజనులు గ్రామీణ ప్రాంతాల్లో ట్రాక్టర్లు కానీ కార్లు కానీ లేకపోతే కోళ్ళ ఫారాలు కానీ ఇతర ఆర్థికంగా అభివృద్ధి అయ్యేటటువంటి పథకంతో పాటు స్వయం ఉపాధి పథకాలను ఎన్నుకొని ఆటోలు కూడా కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి కూడా సబ్సిడీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఒక ట్రాక్టర్ కొని అది మొత్తం సబ్సిడీ గ్రౌండ్ అయిన తర్వాత డబ్బులు చెల్లించాలి. కానీ గత 5-6 సంవత్సరాలుగా ఏ ఒక్కరికి డబ్బులు ఇవ్వకుండా, దానికి డబ్బులు కేటాయించకుండా దీనిని డామినేట్ చేయడానికి నిరంతరం కొత్త కొత్త నినాదాలు, కొత్త కొత్త అభివృద్ధి ఫలాలు ఇస్తున్నాడు కేసీఆర్ అనే దాని పేరు పైన ఇందాక చాడగారు చెప్పినట్టు హుజూరాబాద్ ఉప ఎన్నికల సందర్భంగా దళితులను ఏ విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలనే పేరు పైన ఒక సమావేశం పెట్టి ఆ సమావేశంలో దళిత బంధు అనేది ఒకటి కొత్త తీసుకొస్తున్నాం, దాని ద్వారా ప్రతి దళితునికి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి నేను ఈ యొక్క కొత్త స్కీమ్ ఇస్తున్నారు, పాత స్కీములకు డబ్బులు ఉంటావా ఉండవా అని అడిగితే ఖచ్చితంగా పాత స్కీములన్నీ కూడా కొనసాగుతాయి, వాటికి నిధులు ఇస్తాం. కొత్తగా ఇదొక మా ప్రభుత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత దళితుల అభివృద్ధి కోసానికి ఈ యొక్క స్కీమును ప్రవేశపెడుతున్నానని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఆ స్కీము ప్రవేశపెట్టిన తర్వాత కేవలం ఒకసారి మాత్రం నియోజకవర్గానికి 100 మందికి ఆ యొక్క దళిత బంధులు ఇచ్చి తర్వాత దాన్ని రద్దు చేయడం జరిగింది. మిగిలిన ఈ యొక్క ఇతర సంక్షేమ పథకాలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ లేదంటే ప్రగతి పద్దాన్ని పెట్టినటువంటి ఇండస్ట్రియల్ పాలసీలు కానీ రావాల్సినటువంటి డబ్బులు ఇప్పటి వరకు లేదు, రూపాయి కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిపైన ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లెక్క ప్రకారం కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్ట ప్రకారం ప్రతి సంవత్సరం ఎస్సీ కార్పొరేషను దరఖాస్తులు తీసుకోవాలి, స్వయం ఉపాధి పథకాలకు అవసరమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి నిధులు ఇవ్వాలి, యూనిట్లను మంజూరు చేయాలి, పెట్టించాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలి. కానీ ఈ 10 సంవత్సరాలుగా ఈ దరఖాస్తులు ప్రతి సంవత్సరం తీసుకున్నారు, ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటిని కూడా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం సంక్షేమ పథకాల ద్వారాగానే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇది దళితులను చైతన్యవంతం చేసి వీటిపైన పోరాటాల వైపు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన దళిత హక్కుల పోరాట సమితి పైన ఉంది. దానిని నిర్వర్తించినప్పుడు మాత్రమే మనం కాస్త ఈ దళిత సమాజానికి మనం సేవ చేయడానికి అవకాశం ఉంటుంది, మన తోటి వాళ్ళను అభివృద్ధి పరచడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని కొనసాగించవలసిన బాధ్యత దళిత హక్కుల పోరాట సమితి నాయకత్వంగా మీ పైన ఉంది. అది కొనసాగాలంటే మనం ముందు గ్రామాలకు వెళ్ళాలి. గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఎక్కడైనా మనం దళిత వాడలకు వెళ్ళాలి. దళితుల వాడలకు వెళ్ళి ఈ సంఘాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఈ సంఘ నిర్మాణం ద్వారా ఏ చేసేటటువంటి పోరాటాలను వివరించాలి, సంఘానికి సభ్యత్వం చేయించాలి, నిర్మాణం చేసుకోవాలి. తద్వారా మాత్రమే మనం అనుకున్నటువంటి పథకాలన్నీ కూడా దళితులకు అందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే సంఘాలు చాలా ఉన్నాయి. మనం గమనిస్తే దళిత సంఘాలు ఎన్నో సంఘాలు ఉన్నాయి. అంబేద్కర్ యువజన సంఘాలు ఉంటాయి, లేకపోతే మాల మహానాడని ఉంటాయి, దండోరాలని ఉంటాయి. ఇంకా డబ్బులు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ఆయన యువసేనలని పెడతారు. కానీ ఇవన్నీ కూడా దళితుల మొత్తం మనం ఈ 77 సంవత్సరాల నుంచి మనం పరిశీలన చేస్తే సొంతంగా పెట్టుకున్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఆ యొక్క వ్యక్తి అభివృద్ధి కోసానికి పాటుపడుతున్నారు తప్ప దళిత సమాజ అభివృద్ధి కోసానికి అవసరమైనటువంటి ఒక పోరాటాన్ని కూడా చేయట్లేదు. ఆ సంఘాలు ఖచ్చితంగా దళిత హక్కుల పోరాట సమితి ఎదగడానికి కానీ విస్తరించడానికి కానీ ఇష్టపడరు. కారణం ఏంటంటే మనం దళితులందరి అభివృద్ధి కోసానికి జరగాలని చెప్తాం, వాళ్ళేమో వ్యక్తిగత ఎజెండా తీసుకొని ప్రయత్నం చేస్తారు. మన సంఘం పెరిగితే వారికి ఈ దళిత వాడల్లో స్థానం ఉండదు కాబట్టి ఈ దళిత హక్కుల పోరాట సమితి ఏందే, ఇది కమ్యూనిస్టు వ్యతిరేకులు ఉంటే ఇది కమ్యూనిస్టుల సంఘం కాబట్టి పోవద్దే అని చెప్తారు. ఇంకొకరు ఉంటే ఈ సంఘంతో ఏమవుతుందా, వెనకడుతుంది మేమున్నాం, అంబేద్కర్ పేరు పైన పెట్టినాం, లేకపోతే మాల మహానాడు పెట్టినాం, దండోర పెట్టినాం, ఇంతమంది మేము ఉండంగా మీ దళిత హక్కుల పోరాట సమితి ఎందుకే దీంట్లో పోకండి అని ముందు వాళ్ళే గ్రామాలలో ప్రచారం చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి ఎవరు మొత్తం సమాజంలో ఉన్నటువంటి దళితుల అభివృద్ధి కోసానికి నిస్వార్థంగా పనిచేస్తున్నారు అనేది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. వాళ్ళు గమనించాలంటే మనం తరచుగా గ్రామాలకు వెళ్ళాలి, మన సంఘం గురించి చెప్పాలి, సంఘ సభ్యత్వం తీసుకోవాలి, సభ్యత్వం చేర్పించాలి. మీరందరూ అనుకుంటారు మన అందరం కూడా దళితులమే కదా, మనం నిరంతరం దళిత హక్కుల పోరాట సమితి మీటింగ్కి వస్తాం.